ఆ ఎమ్మెల్యే వ్యవహార శైలి కాంగ్రెస్ పెద్దలను విసిగెత్తిస్తుందా? ఏదో రకంగా నియోజకవర్గాలని సెట్ చేయాలని సీఎం కూడా డిసైడ్ అయ్యారా? అందుకే పద్ధతి మార్చుకోవాలని డైరెక్ట్గా లోకల్ ఎమ్మెల్యేకు వార్నింగ్ ఇచ్చారా? అయినా వినకపోతే మీరే సెట్ చేయండని పీసీసీకి బాధ్యత చెప్పారా? జనం ఆతృతగా ఎదురుచూస్తున్న రేషన్ కార్డుల పంపిణీ సభలో సీఎం చేసిన వ్యాఖ్యల చుట్టూ కొత్త చర్చ మొదలైంది. ఇంతకు ఆయన హెచ్చరించిన ఆ ఎమ్మెల్యే ఎవరు? ఏంటా నియోజకవర్గం?
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో CM Revanth Reddy బహిరంగ సభ మీద మాట్లాడిన మాటలు కొందరికి చురకలు పెట్టేలా ఉన్నాయట. పద్ధతి మార్చుకోమని వార్నింగ్ ఇచ్చినట్టుగా అనిపించాయట. వాటిని విన్నాక స్థానిక నాయకుల సమస్యలు సీఎం వరకు వెళ్లాయని నేతలు డిసైడ్ అయినట్టు చెప్పుకుంటున్నారు. పద్ధతి మార్చుకోవాలని సీఎం పరోక్షంగా వార్నింగ్ ఇచ్చింది ఎవరికో కాదు, స్థానిక శాసనసభ్యుడు మందుల శామేల్కేనన్న చర్చ జోరుగా సాగుతోంది. పార్టీలో అసంతృప్తిగా ఉన్న వాళ్లని కూడా కలుపుకుని పోవాలని వేదిక మీద నుంచే ఎమ్మెల్యే శామేల్ను పట్టుకుని CM Revanth Reddy అనడంతో వ్యవహార శైలి మార్చుకోవాలని ఎమ్మెల్యేకు పరోక్షంగా చెప్పినట్టేనని కాంగ్రెస్ నేతల్లో చర్చ నడుస్తోందట. అసెంబ్లీ ఎన్నికల్లో కార్యకర్తలంతా ఒక్కటే గెలిపించారు, ఇప్పుడు వాళ్లని గెలిపించు అనే డైలాగ్ నేరుగా Thungathurthi mla శామేల్ను ఉద్దేశించేనని, అది ఆయనకు గుచ్చుకుని ఉండొచ్చన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా జిల్లా కాంగ్రెస్ నేతలకు కాస్త ఎక్కువ సమయం ఇచ్చి వాళ్ల సమస్యలను పరిష్కరించాలని కూడా సీఎం సూచించారు. దీంతో రెండు రకాల సంకేతాలను సీఎం పంపినట్టు చర్చ జరుగుతోంది.
Mandula Samel వాళ్ళందరినీ కుటుంబ సభ్యులు, నీ సోదరులు, వాళ్ళందరినీ నువ్వు మంచిగా చూసుకోవాలి. వాళ్ళందరి కష్ట సుఖాలల్లా కలుపుకపోవాలి. ఓరికి బాధ ఉంటుంది, ఓరికి దుఃఖం ఉంటుంది, ఓరికి కోపం ఉంటుంది, ఒకరికి ఆలోచన ఉంటుంది, ఒకరికి ఆశ ఉంటుంది. నువ్వు స్థానిక శాసనసభ్యుడివి, ఓపికతోని అందరినీ కలుపుకపోవాలి. ఎందుకంటే ఆ ఎల్లా కేవలం సోనియమ్మ మాట మీద నిన్ను 60,000 మెజార్టీతో గీ వీళ్ళే గెలిపించారు. గీ వీళ్ళే భుజాల మీద మోసిన రాయల్ల సోనియమ్మని నమ్ముకొని ఇవాళ వాళ్ళని కడుపులో పెట్టి చూసుకోవాల్సిన పెద్దన్న బాధ్యత నీదే. ఏదన్నా సమస్యలు ఉంటే ఆ పక్కల ఉత్తమాన్ని ఉన్నాడు, లేకపోతే మీ ఎంపీ సాపు చామల కిరణ్ ఉన్నాడు, కాదు కూడదంటే అడ్లూరు లక్ష్మణ్ ఉన్నాడు, అక్కడ కూడా కాకపోతే పైన నేనున్నా. మా మిత్రులు మహేష్ గౌడ్ గారికి అధ్యక్షునికి నేను సూచన చేస్తున్నా, నల్గొండలకు ప్రత్యేకంగా సమయం ఇచ్చి వాళ్ళతోని కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తీర్చు.
అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన Mandula Samel Thungathurthi ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి సామేల్ ఒంటెత్తు పోకడలు నియోజకవర్గంలో కాంగ్రెస్ నేతలకు తలనొప్పిగా మారాయట. పలుచోట్ల సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలపైనే కేసులతో పాటు దాడులు చేయించడం అన్ని ఎమ్మెల్యే శామేల్ కనుసన్నల్లోనే జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఇసుక ర్యాంపుల వద్ద డబ్బుల డిమాండ్తో పాటు లిక్కర్ సిండికేట్ను డైరెక్ట్గా ఎమ్మెల్యే సామేల్ డబ్బులు అడిగినట్టు వచ్చిన ఆడియో కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. మాజీ మంత్రి దామోదర్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డితో పాటు మిగతా సీనియర్లకు వ్యతిరేకంగా వ్యవహరించడం వంటి ఫిర్యాదులు పీసీసీ చీఫ్తో పాటు CM Revanth Reddy దృష్టికి పోయాయట. అందుకే CM Revanth Reddy స్వయంగా తుంగతుర్తి సభలో మాట్లాడుతూ అందరినీ కలుపుకుని పోవాలని ఎమ్మెల్యేకు సూచన చేస్తూ ఆ విషయంలో ఫోకస్ చేయాలని పీసీసీకి కూడా చెప్పినట్టయిందని అంటున్నారు.
తుంగతుర్తిలో ఎవరు అవునన్నా కాదన్నా మాజీ మంత్రి దామోదర్ రెడ్డికి ఒక వర్గం ఉంటుంది. అలాగే ఎంపీ chamala kirankumar reddyకి పట్టుంది. ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వస్థలం అది. మరోవైపు కోమటిరెడ్డి బ్రదర్స్కి కూడా ప్రాబల్యం ఉంది. ఇలా బడా నేతలు ఉండటంతో అక్కడ కాంగ్రెస్కి బలం ఎక్కువ. అయితే ఎమ్మెల్యే శామ్యూల్ వాళ్ళందరినీ కలుపుకొని పోవడం లేదని, గ్రూపులుగా పార్టీ విడిపోయిందని, పాతవారిని పక్కనబెట్టి కొత్తవారిని ప్రోత్సహిస్తున్నారు అంటూ స్థానిక నాయకులు పేచీ పెడుతున్నారట. ఏదైనా పని కోసం వెళ్తే తనతో పాటు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ల దగ్గరికి వెళ్లండని ఎమ్మెల్యే చెప్తున్నారని హస్తం నేతల్లో ప్రచారం నడుస్తోంది. పాత కాంగ్రెస్ నేతలకు క్యాడర్కి మధ్య గ్యాప్ ఉందనే టాక్ ఎక్కువగా నడుస్తోంది. వీటన్నింటినీ ఇంటెలిజెన్స్ వర్గాలు ఎప్పటికప్పుడు సీఎంకి నివేదిస్తూనే ఉన్నాయట. దీంతో సీఎం దిద్దుబాటు చర్యలకు దిగినట్టు సమాచారం. దాంట్లో భాగంగా సభాముఖంగా అందరికీ విషయం అర్థమయ్యేట్టు చెప్పారన్న చర్చ జరుగుతోంది. ఈ సభలోనే ఒకవైపు ఎంపీ చామల కిరణ్, మరోవైపు దామోదర్ రెడ్డి ప్రస్తావన తీసుకొచ్చిన ముఖ్యమంత్రి కార్యకర్తలకు రూట్ చూపించినట్టయిందన్న విశ్లేషణలు సైతం ఉన్నాయి. ఈ సభ ద్వారా తుంగతుర్తి కాంగ్రెస్లో జరుగుతున్న వ్యవహారాలన్నీ CM Revanth Reddy దగ్గరకు చేరుతున్నాయన్న ఇండికేషన్తో పాటు సరిదిద్దుకోవాలని, లేదంటే పీసీసీనే సరిదిద్దాలని కూడా చెప్పేసినట్టు స్పష్టమైందంటున్నారు రాజకీయ పరిశీలకులు. తుంగతుర్తి ఎమ్మెల్యేపై సున్నితంగా CM Revanth Reddy విమర్శ చేసి మొత్తంగా స్థానిక వ్యవహారాల మీద రాష్ట్ర నాయకత్వం కొంత సీరియస్గానే ఉందన్న సంకేతాలు పంపినట్టయిందంటున్నారు. ముఖ్యమంత్రి ఆ స్థాయిలో చెప్పాకైనా ఎమ్మెల్యే మందుల సామేల్లో మార్పు వస్తుందా లేదా అన్నది చూడాలంటున్నారు పార్టీ శ్రేణులు.